కలతమ్మ హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగుంది.
కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి. మా అమ్మకి ఇప్పుడు ఒక సర్ప్రైజ్ అనమాట. అండ్ మన ఛానల్ కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ప్రతి ఒక్కరు. నీకు ఒకటి చెప్పాలనా? చెప్పాలా? నా కమ్మలు ఆడిపోయినా అని అడుగుతున్నావే, నా కమ్మల గురించేమో కానీ నువ్వు నాకు ఇంతకు ముందుకు ఒకటి ఇచ్చినావు గుర్తుందా?
ఏంటిది? ముక్కురాయి.
ఏమి ఇచ్చినావు?
ముక్కురాయి. ముక్కురాయి.
అది అమ్ముకునే.
అమ్ముకో.
నిజంగానే
అమ్ముకో.
పట్టు స్వామి, కాళ్ళు కాలుతో అంటే వాడిని పోసి
కలతమ్మ,
ఏమో.
నీళ్ళు వచ్చినాయి, పోతలే, బంద్ అయినాయి.
నిజంగానే అమ్ముకున్నా.
వస్తాయి మోటార్కు మామ ఏమన్నా
కావాలి అది.
చెడిపోతుంది.
అది తీయకంగా మోటార్ ఎచ్చలా ఇల్లు
వేస్తుంటారు, అది దాంట్లోకి నీళ్ళు పోతాయి, చెడిపోతుంది.
చెడిపోయింది. చెడిపోలే కానీ నీళ్ళు గుంజకుండా ఉంది.
నీళ్ళు పోయి సిలుం పట్టింటారు, సిలుం పట్టింటారు,
అది చూ చూపించే వచ్చాయి నీళ్ళు.
గాలి పోయి పోయింది, గాలి గుంజేసి
చూపించే వచ్చాయి.
వాడు మహేష్ గారికి.
చెడిపోతే అది ఎందుకు ఆడుతుంది?
మోటార్ ఆడుతుంటుంది నీళ్ళు పోయి దాంట్లో పొద్దున వచ్చాయి.
ఆడతలే.
ఇందాక వచ్చినాయా సాయంత్రం?
ఎంటికలు మచ్చుగా పోతున్నాయి ఈ నీళ్ళు అంటుతా.
పోతున్నాయి పోతున్నాయి అమ్మా, మంచిగా పోతున్నాయి ఆ నీళ్ళ పైన. టౌన్ నీళ్ళు, ఈ నీళ్ళు
రెండు నాళ్ళకే ముఖం ఎత్తిపోతుంది.
మళ్ళా పడిందా? పడుతుంది ఇంకా. ఎందుకు ఎత్తిపోతా స్వామి, ఎత్తిపోతుంది.
ఎత్తిప్పా ఎంటికలు చూడండి ఎన్ని పోతున్నాయో. మా అమ్మల ఇంటికాడ నీళ్ళు అంటలే నాకు. నిజంగానే నీవు అమ్ముకునే నేను బంగారు, నిజంగా.
ఏంది అట్లా పోతున్నాడు మీ నాయన కొడలు తీసుకొని?
నువ్వేమన్నా అనుకో, ఏం తీసుకురా అనుకో.
అదే
వాళ్ళకు ఆ యొక్క అమ్మాయికి ఒక చెడు నడిపించా.
మా అమ్మ సంవత్సరం కిందట నాకు ముక్రాయి ఇచ్చిందండి. ఆ ముక్రాయ చేపించుకురమ్మని ఇచ్చింది. అంటే దానికి డబ్బాలు పట్టుకొని ఇంకా తిరుగుతూనే ఉన్నారు మా ఊళ్ళో. అంటే స్వచ్ఛమైన గాలి పీల్చుకుంటా టాయిలెట్ కూర్చొని పోతుంటారు అనమాట జనాలు. మా అవుతున్నాడు, అందుకే ఎగతాళి చేస్తాను ఇలా మనిషిని. మామవుతాడు. నువ్వు ఇంతకు ముందుకు నాకు ఇచ్చిన ముక్రాయ్యా, ముక్రాయి ఇచ్చిల్లా, అది నిజంగా నేను అమ్మిన.
అమ్ముకో.
చెప్పు నాకు, ఎందుకు అమ్మినావు చెప్పు నాకు.
ఏంది అవి అమ్ముకొని నేను తెచ్చుకున్నా
చేసుకో
నీకు దాని. ఇంకా
లేకుంటే చెట్టుని నాకేముంది.
నాకు చల్లారుతుంది అది.
ఎప్పుడన్నా అడుగు నా ముక్రయ్యేది నా కమ్మలవి అని అడుగు, నీ సంగతి చెప్తా. నమ్ నమ్మకుండా నావులే, నమ్మకుండా నావులే, నమ్మలేలే
నాకు ఆ ముక్కురాయ నాకు మా అమ్మ కమ్మలు ఇస్తానని తీసుకుపోయింది మళ్ళీ లంజేది.
వద్దా? అట తిట్టాగు, ఏయ్ తిట్టకూడదు,
ఆ కమ్మలు తెచ్చిన లంజేది మళ్ళా గుంజలు వేసుకుంది ఇక్కడికి.
తిట్టకూడదు, తిట్టకూడదు. చూడండి తిడుతుంది మా అమ్మ, బూతులు తిట్టకూడదు వీడియో తీసేటప్పుడు.
ఆ కమ్మలు తెచ్చినది పోయింది, ఏం చేయాలి తల్లి?
వీళ్ళమ్మ కమ్మలు తీసుకొని పోయిందంట. వీళ్ళమ్మ అంటే వీళ్ళమ్మకు ఇద్దరు భర్తలు. ఈమెకు పెళ్ళి చేసి ఈమె దగ్గర ఉన్న బంగారు తీసుకొని పోయి రెండో మొగిన దగ్గరకు పోయిందంట. అందుకు ఈమె బాధపడుతుంటుంది ఎప్పుడు,
ఎప్పుడు బాధపడను. నాకు ఆ కమ్మలు ఆ కమ్మలు ఉంటే ఎంత బాగుండవు, నాకు కొంచెం ఇద్దరు ఉండు కదా, నాకే కమ్మలు ఉన్నాయి.
అందుకు తిడుతుంది వాళ్ళమ్మను. అందుకే మా అమ్మ తిడుతుంటుంది ఎప్పుడు వాళ్ళమ్మను. అంటే నాకు ఆమె ఏం మేలు చేయలే, నాకు నా బంగారాల్లో తీసుకుపోయింది, నాకు పెళ్ళి చిన్న ఏజ్లోనే పెళ్ళి చేసింది అని బాధపడుతుంటుంది. మా నాన్న కొట్టం కప్పుతున్నాడు. మా నాన్న మొన్నలే అది మళ్ళీ పట్టలేచిందని మళ్ళీ దబ్బనంతో కొడుతున్నాడు. ఏమేమి తీసుకుపోయింది మీ అమ్మ?
ముక్కురాయి అంత పోయింది, కమ్మలు మా అమ్మ అంత పోయింది.
కమ్మలు మీ అమ్మ తీసుకుపోయిందా? అందుకే నీది ముక్కరే అమ్ముకున్నా నేను.
ఆ కమ్మలు మా అమ్మ వేలే నాకు ఇచ్చినట్టు ఇచ్చి మళ్ళీ బలింగమ్మకి ఇచ్చి అది అమ్ముకునేది. ఏ ఊళ్ళో చెప్పిన పిగులాటమ్మా.
నిజంగా అంటే నిజంగా
నాకు ఇచ్చినట్టు ఇచ్చింది ఇచ్చింది నాకు ఇచ్చినట్టు ఇంకా నాకే ఉన్నారు కదా.
వీళ్ళమ్మ
మళ్ళీ బలింగమ్మకి ఇచ్చింది, బలింగమ్మ అమ్ముకునేది. ఏం చేయాలా నా కర్మ.
వీళ్ళమ్మ సూర్యకి కర్రగా ఉంటుంది, వీళ్ళమ్మ సున్ని కర్రగా ఉంటుంది. వీళ్ళమ్మకు ఇద్దరు భర్తలు, కర్రగా ఉంటుంది వీళ్ళమ్మ సున్నికి.
నేను ఎర్రగా ఉండాలి మా నాయన లెక్కనే
ఈమె ఎర్రగా ఉంటుంది, వీళ్ళమ్మ కర్రగా ఉంటుంది.
అంత మా ఆయన లెక్క, మా ఆయన తెల్లగా మా నాయన.
ఇప్పుడు టాపిక్ ఏం లేదండి. వీళ్ళమ్మ వీళ్ళమ్మ గుంతలో అనుకుంది, చచ్చిపోయింది. ఈమెది బంగారంలో తీసుకుపోయింది, అది టాపిక్. ఈమె బంగారు ఈమెకు కావాలంటే ఏం చేయాలా?
ఏం చేయాలా?
ఎవరి మీద కేసు పెట్టాలా?
వీళ్ళ విన పెడతావు, నా విన్న పెడతావు.
నీ మీద పెడితే యాడ నుంచి వచ్చాది?
చెప్పు. ఈమెది బంగారు పోయింది, ఈమెది బంగారు పోయింది, ఎవరి మీద కేసు పెట్టాలా?
నా
నీ మీద పెడితే ఎవరిచ్చారు బంగారు? వచ్చానాయా నీళ్ళు?
మోటార్కు ఆడ మోటార్ ఉందా రెండు కదా అంత పెద్ద వాళ్ళది. వాళ్ళు ఇప్పుడు దాకా ఒక పైన నీళ్ళు చల్లుకుంటారు పిల్లలని. నేను పోయినా
వాళ్ళే రోడ్డుకు పడుతున్నారులే.
రోడ్డు పట్టు చల్లుకున్నారు పిల్లలు.
మధ్యాహ్నం ఊకేనే వచ్చిందిలే నీళ్ళు.
పనుకున్నాను నేను, వాళ్ళు నిద్రపోయినా వాన పడేటప్పుడు లేచిన, అందుకు మోసుకోలే.
పొద్దున్న నిద్ర రాలే మనకు.
నీకా ఏం టెన్షన్?
మా నాన్న అది కడతానే ఉన్నాడు, మూడు నాళ్ళు అది కట్టబట్టి. నీ చేదు జ్ఞాపకాలే. మా ఇల్లు లాస్ట్ కాబట్టి బాగా గాలి వచ్చి ఉంటుంది. ఎలాంకైతే కొంచెం వర్షం పడింది. ఇంకా రేపు వెళ్ళిపోవాల నంద్యాలకు. మా అమ్మది గాలి వస్తుంది, వాయిస్ సరిగ్గా వినిపించదో వినిపించదో కానీ తెలియదు. మీకు ఒక విషయం చెప్తాను చూడండి. మా అమ్మలది సొంతూరు ఇదే అనమాట. మా నాన్నది వచ్చేసి మా నాన్నది వేరే ఊరైతే మేము మా అమ్మళ్ళ ఊరు అంటే మా అవ్వళ్ళ ఊరు, మా అవ్వళ్ళ ఊరిలోనే ఉన్నాము. ఇక్కడే స్థలం కొనుక్కున్నాము. ఆ స్థలం మేమే కొనుక్కునింది, అయ్యగారిది అనమాట అది స్థలం. మా అమ్మోళ్ళది మెయిన్గా సొంతూరు, మా అమ్మోళ్ళ పుట్టిల్లు ఇదే, మా అవ్వళ్ళది ఇది ఊరు. ఇంకా మేము మా నాన్నోళ్ళ ఊరు వేరేదనమాట, రాయమార్పురం అని నంద్యాల పక్కనే ఉంటుంది అది రాయమార్పురం. అదేలే రాయమార్పురం. అక్కడ మాకు పొలం ఉంది, ఇల్లు ఉంది. కానీ మేము ఇక్కడ ఎందుకు వచ్చున్నామంటే ఏమో, నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను పుట్టక ముందుకు అనమాట. నేను పుట్టింది ఈ ఊరే, నేను పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే. కానీ నేను పుట్టి పెరిగింది ఈ ఊర్లోనే. మా అమ్మలు వచ్చేసి ఇంతకుముందు వేరే వేరే ఊర్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కానాలోనే ఉన్నారులే. ఇది నంద్యాల పక్కన ఉంటుంది కానాల. ఆల్మోస్ట్ ఇంకా వీళ్ళు ఇక్కడే సెటిల్. ఇంకా మా మా నాయన వాళ్ళ సొంతూరు అయితే వెళ్ళరు. పొలం అయితే ఆడ పోయి వేసుకొని వచ్చంటాడు. పొలము అవి ఇవి అన్నీ ఉన్నాయి అన్నమాట. అవన్నీ ఇక్కడ నుంచే మెయింటైన్ చేస్తున్నాడు ఆ మనిషి. మనకి ఏం ఉండలేడు మా నాయన. చెత్త లేదు బాత్రూమ్ మీద.
ఏం ఉండలేడు మా నాన్న. కొంచెం ఇంకైనా బాగుంది అనుకో, ఏదో ఒకటి పిచ్చి పిచ్చి పనులలో వేయచ్చంటాడు. ఆడ బాత్రూమ్ ఎక్కినాడు, కొట్టం ఎక్కినాడు, గాలి పెడుతుంది, వర్షం వచ్చేటట్టుంది. మనిషి ఏం ఉండలేడండి. నీ చేతి జ్ఞాపకాలే. చర్చ్ అనమాట ఇది. నేను చాలా వీడియోలలో చూపించంట మా చర్చి, మా ఇంటి పక్కన చర్చి ఉందని కదా, చాలా వీడియోలలో చూపించిన చాలా వరకు. పిల్లలు చూడండి. పక్కింటి ఆమె మా అమ్మ టీ ఇచ్చింది, పాలు ఇచ్చింది. కలదమ్మా రేపు పోతానంగా నేను ఊరికి.
ఏమన్నా రానిలే.
ఏం ఎన్ని రోజులు ఉండాలా?
ఉండులే ఏమి.
తన్ను తాతనే పోద్దాంగా, పెళ్ళి చేసినావు ఇంకా ఇంకా ఈయన అంటారా? పోతా రేపు పోతా ఇంకా ఖచ్చితంగా. మా అమ్మ ఏం ఉండలేదు, చెత్త గిత్త అన్ని కాలువలేచంటుంది. కాలువలు వన్నామనుకో అంతే ఇంకా. సురా ఏమే నువ్వు కాలు కాలు తన్నుతున్నావు?
ఏకా ఎప్పుడంట కాన్పు మళ్ళీ?
మా పెద్దక్కనా ఈ మూడు రోజులలో కనిపెడుతుంది ఇంకా.
అదే ఏంటి ఇంకా కాన్పు కాన్పు అని.
అంటే వాళ్ళు మేడం వాళ్ళు ఈ నెల లాస్ట్కి ఇచ్చినారంట డేటు.
ఏకా గుర్తులేదా ఇక్కడ నెలలు?
మూడు వన్నాక హాస్పిటల్కి పోయింది. అప్పుడు వాళ్ళు చెప్పినారు స్కానింగ్ చూసి,
మూడు నెలలు నాలుగు నెలలు
మూడు నెలల నాలుగు నెలల అని అప్పుడు చెప్పినారు.
ఇంకా మూడు నెలలు ఉంది అయితే.
అయితే ఇంకా వాళ్ళ మేడము జాయిన్ కామనిందంట హాస్పిటల్లో, నొప్పులు వచ్చినా రాకున్నా.
పోయినారా మళ్ళీ ఇప్పుడు ఇంకా? అవును, ఇంక నాళ్ళు వారం ఉండాలి. నాలుగు కానీ ఐదు రోజులు కానీ ఉంటే మామూలు కానీ సిజేరియన్ కానీ.
ఈ వారంలో ఇంకా
మళ్ళా మళ్ళీ అడుగు
పోదాం కంపమల్ల గింపమల్ల అందరం.
మనం అడుగు మళ్ళీ అడుగు పోవద్దా?
యాడ హాస్పిటల్లో ఆమె ఆళ్ళగడ్డలో చూపించుకుంటుంది.
ఆలగడ్డ చూసుకుంటుందా? అవును, వాళ్ళ ఆలగడ్డనేమా.
ఆళ్ళగడ్డనే కదా దగ్గర. హాస్పిటల్లో లేకపోతే అయిపోయి చూడు, డబ్బులల్లా అయిపోయా నాశనమే.
ఏంది స్వామి అటంటివి? సిజరింగ్ చేసిన చేసిన మనిషి బయటకు వచ్చే అరవై డెబ్బై వేలు కావాలా.
ప్రైవేట్లో చూసుకుంటుందా?
ప్రైవేట్లోనే మొత్తం. అప్పుడు నేను గవర్నమెంట్ చూపించుకొని దెబ్బతిన్నా. ఇంక అప్పుడు భయపడినారులే మా వాళ్ళందరూ.
ఏమో మేము వల్ల పెద్ద ఆసుపత్రి అంతా జరుగుతుంది.
పెద్ద ఆసుపత్రిలే అన్నీ మనకు బాగున్నాయి అనుకో, పెద్ద ఆసుపత్రే బాగా చూస్తారు.
అందరం
మనకేమన్నా ఫాల్ట్ ఉందనుకో అయిపోయాంగా.
మేము అన్న భార్య, మురళి భార్య, అక్క, నేను మొత్తం పెద్ద
ఇప్పుడు చాలా మంది పెద్ద ఆసుపత్రిలోనే రెండు చూపించుకుంటున్నారు, ప్రైవేటు పెద్ద ఆసుపత్రి, ప్రైవేట్లో రెండు.
చూపించుకున్నాం. రామకు ఒక్కదానికే చూపించినాం కానీ ఇంకా మా కల్లా ఎవ్వరికి ప్రైవేట్.
ఇప్పుడు తల్లి మేము ఫో ఒక ఫోటో తీసుకుంటాం అంతే.
బట్టలు కళ్ళు అవుతుంది వాసన.
ఏంది కొత్తగా వచ్చిందా ఇప్పుడే?
ఆ.
ఇప్పుడే ఇడుకునేట్టుంది.
ఏమో ఉంటే అక్కడ కనపడితే బతికే.
మేకనా గొర్రె పిల్లనది? గొర్రె పిల్ల అంటున్నాడే, వాళ్ళదే అంటదిలే, వాళ్ళవే కదా ఇక్కడ తిరిగేది. అర్చనేదంట గడ్డిలో. ఈరోజే ఎన్నుకున్నట్టుంది అది. ఇంకొక త్రీ డేస్ ఇంకొక త్రీ డేస్ ఉంటే, త్రీ డేస్ లేదంటే ఒక ఫోర్ డేస్లే ఇంకా మా ఇక్కడ డెలివరీ అవుతుంది. ఎగ్జైట్మెంట్ అంటే ఎవరు ఉంటారు అని. ఎవరైనా అంటే మనము ఒక ప్రెగ్నెంట్ లేడీ ఎక్కువ ఒకటే ఆలోచన, లోపల ఎవరు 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 వచ్చి బేబీ వచ్చే వరకు ఒక సంతోషం, ఒక ఆనందం. ముందుగా మెయిన్ ఏంటంటే లోపల ఎవరున్నారు అంటే స్కానింగ్లలో ఎవరు చెప్పరు పెద్దగా, లోపల ఎవరుంటారు ఎవరుంటారు. మేమైతే మా అక్కకు ముగ్గురు వచ్చేసి ఆడపిల్లలు అనమాట. మూడు కాన్పులు మామూలుగా నార్మల్ నార్మల్ అయ్యింది. ఇప్పుడు ఇప్పుడు ఉండే ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్తో ఉంది. ఇప్పుడు మామూలుగా ఒక త్రీ డేస్ ఉంటే డెలివరీ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఎవరు పుడతారంటే చెప్పలేం. నేనైతే అబ్బాయి పుడతాడు అనుకుంటానా. ఇంకా ఆమెకు మా అక్క అయితే ఎవరు పుట్టినా నాకు పెద్దగా అంటే ఎవరు పుట్టినా ఒకటే అంటుంది మా పెద్దక్క. మేము ముగ్గురము వచ్చే ముగ్గురము ఆడపిల్లలం. మా ఫ్యామిలీ గురించి చెప్తా చూడు ఈ వీడియోలో. మా నాన్నకి ముగ్గురు ఆడపిల్లలం, ఒక మగపిల్లోడు, నేను లాస్ట్ పిల్లని.
నేను లాస్ట్ పిల్లని, నేను లాస్ట్ అమ్మాయిని. ఫస్ట్ ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్ల తర్వాత మగపిల్లోడు, మగపిల్లోడు తర్వాత నేను. మా పె మా చిన్నక్కకి ఒక మగపిల్లోడు, మా పెద్దక్కకి ముగ్గురు ఆడపిల్లలు అయితే ఒక పాప ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఇప్పుడు ప్రెగ్నెంట్ అనమాట. ఎవరు పుడతారో చూస్తానే, మన వీడియోలలో వస్తాయి ఖచ్చితంగా. మా యొక్క గురించి మన వీడియోలలో పెడతాను, చూడండి తప్పకుండా. ఇంకా వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తాలే, నేను పోయి పోతా కదా, నేను పోకుండా ఉంటానా? మా అక్కకి మా పెద్దక్కకి అత్తమామ లేరు ఎవరు. మా బావ ఒక్కడే, అత్తమామ ఎవరు లేరు. మా బావ మా అక్క అంతే, పాప ఎవరు లేరు. ఇంకా ఇంకా ఒక ఫోర్ డేస్ ఖచ్చితంగా గట్టిగా ఒక ఫోర్ డేస్ ఉంటే ఎవరు పుడతారో ఎగ్జైట్మెంట్. ఇక్కడ ఏంటంటే పల్లెటూర్లలో, మాది పల్లెటూరు ఏం కాదులే, సిటీకి దగ్గర ఉంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి మా ఊర్లో. పల్లెటూరు అని అనకూడదులే, పల్లెటూరు అయితే కాదు మాది, కొంచెం టౌన్ సర్కిల్లో ఉంది, అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఎవరు ఇప్పుడు పెళ్ళి కాకుంటే పెళ్ళెప్పుడు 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 అంటారు. సపోజ్ నా గురించి చెప్తా, ఎవరి గురించి ఎందుకు, పెళ్ళి కాకుంటే పెళ్ళెప్పుడు అంటారు, పెళ్ళి అయితే పిల్లలు ఎప్పుడు అంటారు, పిల్ల ఒక పిల్ల తర్వాత మళ్ళీ ఇంకొక పిల్ల ఎప్పుడు అంటారు. అంటే ఇంకా ఇది అడుగుతూనే అడుగుతూనే ఉంటారు జనాలు. జనాలు అడుగుతున్నారని వాళ్ళు అడుగుతున్నారని వీళ్ళు అడుగుతున్నారని మనం ఏం ఆలోచన పెట్టుకోవద్దు. మన జీవితం ఎలా ఉంటే మన మనం మా మన తలరాత ఎట్టుంటే అట్లా జరుగుతుంది. అదైతే ఖచ్చితంగా నేను నమ్ముతా. అదే జనాలు ఎట్టున్నారంటే నిజంగా ఎక్కువ పక్కనోళ్ళ జీవితం ఆలోచిస్తుంటారు, వాడెట్టా, వాని సంసారం ఎట్టా, వాని పరిస్థితి ఎట్టా అని. పక్కనోళ్ళదే ఆలో ఎప్పటికైనా సరే ఒక వ్యక్తి బాగుపడాలంటే పక్కనోళ్ళ గురించి ఆలోచించకుండా వాని గురించి వాళ్ళ వాడు ఆలోచించుకుంటే బాగుపడతాడు, లేదంటే వాడి జీవితం సంకనైపోతుంది. ఎప్పుడు పక్కనోళ్ళ గురించి ఆలోచిస్తే నీ జీవితం ఎట్టా ఎవరు ఆలోచిస్తారు? అది విషయం అయితే. వీడియో అయితే అయితే రేపు ఇంకా నంద్యాలకు వెళ్తున్నా, నంద్యాలకు పోయిన తర్వాత అక్కడ ఉంటాయి వీడియోలు. ఓకే, బాయ్ అందరికీ. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే బ్లాగ్ అనమాట ఇది, కొంచెం వీడియో తీసిన, సరేనా? బాయ్.